Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో కేసరి.
చేసేదే చెప్తా, చెప్పిందల్లా చేస్తా, ఇది సీఎం జగన్ ఎప్పుడు చెప్పే మాట. అలా మాట ఇచ్చినట్లే గత మేనిఫెస్టోలో ఇచ్చిన తొంభై తొమ్మిది శాతం హామీలు అమలు చేశామంటున్నారు. ఈ నేపథ్యంలో ఈసారి నవరత్నాలు ప్లస్ పేరుతో రాబోతున్న మేనిఫెస్టో వైపు అంతా ఆసక్తిగా చూస్తున్నారు. అయితే నిన్న పార్టీ ముఖ్య నేతలతో కలిసి చర్చించాక మేనిఫెస్టోలో అంశాల్ని ఫైనల్ చేశారు జగన్. వైసీపీకే ఎందుకు ఓటేయాలో క్లియర్ గా చెప్పేలాగా ఆ హామీ పత్రం ఉండబోతుందన్న సమాచారం ఉంది.
ఎవరికి ఓటు వేస్తే మళ్ళీ జూన్ జూలై మాసంలో అమ్మఒడి ఎవరు వేస్తారు అని మాత్రమే ఓటు వేయండి. ఎవరు చేయూత ఇస్తారో అన్న వారికి మాత్రమే ఓటు వేయండి. ప్రతి సంవత్సరం నేతన్న నేస్తం ఇస్తాడు అన్న వారికి మాత్రమే ఓటు.
భారీ హామీలు కాకుండా చేసేదే చెప్తామనేలాగా మేనిఫెస్టో ఉండబోతున్నట్టుగా తెలుస్తోంది. ఎప్పట్లాగే సంక్షేమం, అభివృద్ధికి పెద్దపీట వేస్తూ కొన్నింటికి నిధులు పెంచుతూ నిర్ణయాలుండొచ్చు. అలాగే రెండు కొత్త పథకాలు కూడా ఉండబోతున్నాయంటున్నారు పార్టీ నేతలు. ఇక మరి కాసేపట్లో వైసీపీ మేనిఫెస్టో రాబోతోంది. నవరత్నాలు ప్లస్ పేరుతో రాబోతున్న ఈ మేనిఫెస్టో ఎలా ఉండబోతుందా అన్న చర్చ అటు పార్టీ శ్రేణులు ఇటు ప్రజల్లో కూడా కనిపిస్తోంది. మా అసోసియేట్ ఎడిటర్ హసీనా లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారం అందించడానికి. హసీనా, నవరత్నాల్లోనే దాదాపుగా అందరినీ టార్గెట్ చేసి ఆ పథకాలు తీసుకొచ్చారు. ఈ ప్లస్ టూ అంటే ఈ రెండు పథకాలు ఎవరి టార్గెట్ గా రాబోతున్నాయి?
మరి కాసేపట్లో సీఎం జగన్ మేనిఫెస్టోని విడుదల చేయనున్నారు. సీఎం క్యాంప్ ఆఫీసుల లోపల ఆయన మేనిఫెస్టో విడుదల చేస్తున్న చేయనున్నారు. పదిన్నర ప్రాంతంలో పదకొండు గంటల లోపు మేనిఫెస్టోని విడుదల చేసే అవకాశం కనిపిస్తుంది. ప్రధానంగా మనం చూసుకుంటే రెండు వేల పంతొమ్మిదిలో మేనిఫెస్టోలో ఏవైతే హామీలు చేశారో, ఆ హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా తొంభై తొమ్మిది శాతం నెరవేర్చాము అని చెప్తున్నారు. అయితే ఆ హామీలనే ఈసారి కూడా కొనసాగిస్తారు. కాకపోతే కొంచెం రైతు భరోసా లాంటి స్కీమ్స్లో కొంచెం అమౌంట్ని పెంచడం అనేది అలాంటిది జరిగే అవకాశం కనిపిస్తుంది. అలాగే కొత్త స్కీమ్స్కి మనకు సంబంధించి మనం మాట్లాడితే మరి చాలా స్కీమ్స్ అయితే ఉండబోవు కాబట్టి, ఎందుకంటే ఆల్రెడీ ఇప్పటికే చాలా రైతు భరోసా, అమ్మఒడి, చేయూత ఇవన్నీ కూడా కార్యక్రమాలు ఆల్రెడీ ఆయన ఈ పథకాలన్నీ ప్రవేశపెట్టారు కాబట్టి వాటిని కొనసాగిస్తూనే ఈ కాంట్రాక్ట్ ఉద్యోగస్తులకు సంబంధించిన పిల్లల ఉన్నత చదువులకు సంబంధించి ఒక స్కీమ్ ఏదైతే ఒక స్కీమ్ని ప్లాన్ చేసినట్టు తెలుస్తుంది, ఆ స్కీమ్ వచ్చే అవకాశం ఉంది. అయితే ఈ రైతు భరోసాలో మాత్రం కొంచెం అమౌంట్ పెంచే అవకాశం కనిపిస్తుందని చెప్పి పార్టీ వర్గాలు అంటున్నాయి. సో ఏదైతే ఓవరాల్గా టూ థౌజండ్ నైన్టీన్లో ఇచ్చిన మేనిఫెస్టోనే పూర్తి స్థాయిలో దాన్ని కొనసాగిస్తూనే ఈసారి ఒక రెండు స్కీమ్స్ని తీసుకుని వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. జగన్ ఒకటే అంటారు, ఏంటంటే చెప్పింది హామీ ఇచ్చామంటే దాన్ని చేసి తీరాలి అని చెప్తారు. అందుకని రైతు రుణమాఫీ అంశం మీద కూడా ఆయన ససేమీరా అది మనం చేయలేము అని కూడా అంతకుముందు రెండు వేల పద్నాలుగులో మేనిఫెస్టో ఇచ్చే టైంలో కూడా అది చేయలేము కాబట్టి ఆ హామీ ఇవ్వలేము అని చెప్పి అప్పుడు కూడా ఆయన రైతు రుణమాఫీ హామీని ఇవ్వలేదు. సో ఇప్పుడు కూడా రైతు రుణమాఫీ అంశం ఏమన్నా ఉంటుందా అనే అంశం మీద కూడా చర్చ జరిగింది. కానీ రైతు రుణమాఫీ కానివ్వండి, లేకపోతే డ్వాక్రా మహిళల రుణమాఫీలు కానీ ఇలాంటి అంశాలు ఆయన జోలికి ఇప్పుడైతే వెళ్ళట్లేదు. లాస్ట్ టూ థౌజండ్ నైన్టీన్ మేనిఫెస్టోలో అయితే ఖచ్చితంగా దానిపైన డ్వాక్రా రుణమాఫీ అయితే చేశారు. కానీ ఇప్పుడైతే ఆ హామీలు అయితే లేవు. కానీ మిగతా అమ్మఒడి కానీ, రైతు భరోసా కానీ, మహిళలకు చేయూత పథకం కానీ ఇవన్నీ కూడా ముందుకు కొనసాగేది. ఈసారి అటు సంక్షేమంతో పాటు అభివృద్ధి వైపు కూడా వెళ్ళే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది.
Right
మా మరి కాసేపట్లో ఇప్పుడు సీఎం జగన్ డైరెక్ట్గానే మేనిఫెస్టోని ఆయన చదివి వినిపిస్తారు.
right Hasina, thank you.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో కేసరి.